చేపడుతున్నటువంటి వాటర్ గ్రిడ్ పనులకు సంబంధించి ట్రంక్ పైప్ లైన్ నిర్మాణం చేపట్టడానికి గాను శంకుస్థాపన కార్యక్రమానికి చేసినటువంటి యావన్ మంది ప్రజానీకానికి, నాయకులకు, మరి ముఖ్యంగా మన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారికి నమస్కారం సార్. మా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ తరఫున, మెగా ఇంజనీరింగ్ టీం తరఫున మీకు ఆహ్వానం పలుకుతున్నాం సార్. ముందుగా
చేయటానికి ముఖ్య కారణం మరి ఇందాక సోదరుడు చెప్పారు, ఇది 19లోనే స్టార్ట్ అయింది అనేది. అయితే దాన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని స్పీడ్ పెంచి దాని యొక్క ఉపయోగం ప్రజలకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కూటమిలోని ఎమ్మెల్యేలందరూ కూడా, ఇక్కడున్న మన వైపునున్న ఎమ్మెల్యేలందరూ కూడా దాన్ని పోరాడి మరి సీఎం గారి దగ్గర, డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి ఈ ప్రాజెక్టు త్వరితగతిన అయ్యే విధంగా వారు మాట్లాడి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నారు. అయితే మన స్థానిక శాసనసభ్యులు వారికి ఎన్నికల ప్రచారంలోనే ప్రతి గ్రామము వెళ్ళినప్పుడు వారు ఒక బుక్ పెట్టుకుని ఆ గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటనేది వారు ముందు తెలుసుకుని అందులో రాసుకున్నారు. అయితే వారు ఎన్ని 10 సమస్యలు, 15 సమస్యలు చెప్పినా వారు ఫైనల్గా మాట్లాడేది, నేను ఎమ్మెల్యే అయిన తరువాత ఫస్ట్ మీకు వాటరు, విద్యుత్తు, రోడ్లు, ఈ మూడాట్ల మీద నేను దృష్టి పెట్టి ఈ కంప్లీట్ చేసి మిగతా వాటికి నేను ప్రాధాన్యత ఇస్తానని ఆ రోజుని ఎలక్షన్ ప్రచారంలో భాగంగా వారు ప్రతి గ్రామంలో చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మరి అధికారంలోకి వచ్చిన వెంటనే మరి సంక్రాంతికి ముందు పల్లెల్లోని రోడ్లు, అలాగే మెయిన్ రోడ్లు, హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా అనువుగా ఉండే విధంగా ఈ రోడ్లు వేయాలనే ఉద్దేశంతో మన నియోజకవర్గంలోని రోడ్లన్నీ కూడా వారి సారథ్యంలో కంప్లీట్ చేయటం జరిగింది. అలాగే ఈ వాటర్కి సంబంధించింది ప్రతి ఇంటింటికి కూడా త్రాగునీరు ఇవ్వాలనే ప్రభుత్వం కూటమి యొక్క సంకల్పం. మరి అధికారులు ఎంత త్వరితగతిన పూర్తి చేస్తే ప్రజలకు అంత తొందరగా అందుబాటులోకి వస్తుందని తెలియజేసుకుంటూ, పైప్ లైన్లు అనేది పక్కన రైతులు ఉంటాయి.
నేను ఒక తాటి మీద నిలబెట్టుకుని ఒక రకంగా అభివృద్ధి చేయాలి. నా జన్మభూమి, నా జన్మకు సంబంధించిన నియోజకవర్గం ఇది. నేను ఎంతో మంది త్యాగాలు చేశాను, ఎన్నో రకాలుగా ఉద్యోగంలో ఉండగా ఎంతో మందికి సర్వీస్ చేశాను. నా గ్రామాలకి, నా నియోజకవర్గ ప్రజలందరికీ ఒక సర్వీస్ చేయాలి సంకల్పంతో అది రోడ్లు, అలాగే నీరు, అలాగే వైద్యం. వైద్యం విషయంలో కూడా ఈవేళ ఎవరికాళ్ళే ఈ స్తోమత కొద్ది హాస్పిటల్లో జాయిన్ అయ్యి వాళ్ళ స్తోమత కొద్ది ఖర్చు పెట్టుకుని ఆ వెంటనే ఫైల్ పట్టుకొస్తే ఇమీడియట్ గా ఆ వైద్య నిమిత్తంగా అలాగా సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చిన ఆ ఘనత కూడా మన ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. అలాగే ఈ రోజున కూడా నియోజకవర్గం ఒక ప్రెస్టేజ్ ఆయన ఎంత తీసుకున్నాడో అలాగే రేపు పొద్దున మనం కూడా అన్ని విషయాల్లో కూడా సహకరించి మనం ఆయన అభివృద్ధిలో మనం కూడా ఉంటే మన నియోజకవర్గాన్ని పేరు వస్తుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే వాటర్ విషయంలో కూడా రేపు మనం ఈ వాటర్ కూడా చాలా ఫుల్ ప్లేట్ గా చాలా చాలా ఇదిగా మనం ఉపయోగించుకోవాలి. గతంలో ఉపయోగించిన వాటర్ విధంగా మనం ఉపయోగించుకుంటే రేపు పొద్దున మనం బాగు చేసేవాడు ఎవడో లేడు. ఆర్టీఓ ప్లస్ కూడా ఒక్కసారి చిన్న విన్నపం అండి, నేను ఒక తాటి మీద నిలబెట్టుకుని ఒక రకంగా అభివృద్ధి చేయాలి. నా జన్మభూమి, నా జన్మకు సంబంధించిన నియోజకవర్గం ఇది. నేను ఎంతో మంది త్యాగాలు చేశాను, ఎన్నో రకాలుగా ఉద్యోగంలో ఉండగా ఎంతో మందికి నేను సర్వీస్ చేశాను. నా గ్రామాలకి, నా నియోజకవర్గ ప్రజలందరికీ ఒక సర్వీస్ చేయ సంకల్పంతో అది రోడ్లు, అలాగే నీరు, అలాగే వైద్యం విషయంలో కూడా ఈవేళ ఎవరికాళ్ళే ఈ స్తోమత కొద్ది హాస్పిటల్లో జాయిన్ అయ్యి వాళ్ళ స్తోమత కొద్ది ఖర్చు పెట్టుకుని అవన్నీ ఫైల్ పట్టుకొస్తే ఇమీడియట్ గా ఆ వైద్య నిమిత్తంగా అలాగా సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చిన ఆ ఘనత కూడా మన ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. అలాగే ఈ రోజున కూడా నియోజకవర్గం ఒక ప్రెస్టేజ్ ఆయన ఎంత తీసుకున్నాడో అలాగే రేపు పొద్దున మనం కూడా అన్ని విషయాల్లో కూడా సహకరించి మనం ఆయన అభివృద్ధిలో మనం కూడా ఉంటే మన నియోజకవర్గాన్ని పేరు వస్తుందని తెలియజేస్తున్నాను. అలాగే వాటర్ విషయంలో కూడా రేపు మనం ఈ వాటర్ కూడా చాలా ఫుల్ ప్లేట్ గా చాలా చాలా ఇదిగా మనం ఉపయోగించుకోవాలి. గతంలో ఉపయోగించిన వాటర్ విధంగా మనం ఉపయోగించుకుంటే రేపు పొద్దున మనం బాగు చేసేవాడు ఎవడో లేడు. ఆర్టీఓ ప్లస్ కూడా ఒక్కసారి చిన్న విన్నపం అండి.
పాత్రికా విలేకరులకు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కూటమి నాయకులందరూ కూడా, వేదిక ముందు కూర్చున్నటువంటి నాయకులందరూ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మరి పి గన్నవరం నియోజకవర్గాల్లో 68 గ్రామాలకి సంబంధించి ఈ తాగునీటి కోసం ఈ మెగా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, మరి సుమారు పి గన్నవరం నియోజకవర్గంలో 50 చదరపు కిలోమీటర్ల వ్యవధిలో ఈ పైప్ లైన్లు, సబ్ లైన్లు ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా మరి సురక్షిత మంచినీరు ప్రతి గ్రామాలకి అందజేయడంలో మన నియోజకవర్గ శాసనసభ్యులు చాలా విశిష్టమైన కృషి చేశారు. మరి అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఇందాక డీవీ గారు చెప్తారు, ఎవరో చెప్పారు, మరి ఒకప్పుడు ఈ కాలువల్లోనే డైరెక్ట్గా మంచినీళ్ళు తాగేవాళ్ళం ఒక 30 సంవత్సరాల కిందట. మరి అప్పటి నుంచి ఈ రోడ్ల పక్కనే ఈ షాపులు నిర్వహించడం, మరి వాళ్ళు అందరూ కలుషితం చేయడం, మరి అలాగే పి గన్నవరంలోని సెంటర్లో ఈ షాపుల ద్వారా ఈ వ్యర్థాలను వదలడంలో మరి దాన్ని కూడా చాకచక్యంగా మరి షాపుల్ని ఇది చేసి మరి అటువంటి మంచి కార్యక్రమాలు చేశారు మన ఎమ్మెల్యే గారు. మరి అదేవిధంగా నియోజకవర్గంలో ఈ మంచినీళ్ళే కాకుండా మంచి విద్యుత్ లైన్లు కాకుండా కానివ్వండి, అలాగే ఇప్పటికే రోడ్లను చూస్తే మరి కని విని ఎరగని రీతిలో పి గన్నవరం సెంటర్లో, మెయిన్ సెంటర్లో 3 రోడ్ జంక్షన్లో మరి కొన్ని దశాబ్దాల కాలం పాటు బాధలు పడుతున్నటువంటి ఆ రోడ్డును మరి చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి రోడ్డు నిర్మించిన మన ఎమ్మెల్యే గారికి ఈ సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి స్థానికులు కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you.
మమ్మల్ని ఒక 3-4 సార్లు పిలిపించి రివ్యూ చేసి ఇంత ఫాస్ట్గా ఇది స్టార్ట్ అవ్వడానికి కృషి చేసినందుకు చాలా thanks sir.
దాంతోడు ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి ఈ ప్రాజెక్ట్ మీద. గతంలో చాలా జేజేఎం వర్క్స్ చేశారు, దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ చూశారు, అదేవిధంగా చాలా ప్రాబ్లమ్స్ ఇప్పుడు చెప్తున్నారు కదా. ఆ విధంగానే దానికి సమగ్రమైన సర్వేలు నిర్వహించి ఆర్డబ్ల్యూఎస్ వారు దానికి ఏ విధంగా అయితే ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకునే విధంగా దానికి సర్వే చేసి ఆ సమగ్ర సర్వేని ఒక పేపర్ మీద తీసుకొచ్చి మాకు ఈ ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగిందండి. సో ఈ ప్రాజెక్ట్లో ఏదైతే వాటర్ ట్యాంకులు ఇప్పటివరకు నిర్మించారో ఆ బ్యాలెన్స్ ఉన్న వాటర్ ట్యాంకులన్నీ మేము ఈ ప్రాజెక్ట్లో కంప్లీట్ చేసి ఏవైతే హౌస్ హోల్డ్ కనెక్షన్స్ కానివ్వండి, మిగిలిన పైప్ లైన్ అయితే కానివ్వండి, ఏదైతే బ్యాలెన్స్ ఉందో ప్రతి ఇంటింటికి వాటర్ ఇవ్వాలని ఈ సంకల్పాన్ని మేము కంప్లీట్గా పూర్తి చేస్తాం. బ్యాలెన్స్ ఉన్నదంతా మేము కంప్లీట్ చేసుకుని ప్రతి ఇంటికి నీరు అందేలా ఈ ప్రాజెక్ట్ లక్ష్యం. సో ఆ విధంగా మొత్తం కంప్లీట్ చేసి మేము క్లోజ్ చేస్తాం ఈ ప్రాజెక్ట్ని.
ఇచ్చిన కూటమి నాయకులకు, ప్రభుత్వ అధికారులకు మరియు వేదిక ముందున్నటువంటి కూటమి నాయకులకు, మహిళలకు, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు ముఖ్యంగా మనం త్రాగే నీరు మీద ఏ విధమైనటువంటి చర్య తీసుకుంటున్నాం అనేది దాని మీద ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో ఎలక్షన్కి ముందు ప్రచారంలో భాగంగా ఏ ప్రాంతానికి వెళ్ళినా మన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ మొట్టమొదటిగా అడిగేది మాకు తాగునీటి సమస్య ఉంది, తాగునీటి సమస్య ఉంది అని చెప్పడం జరిగింది. దాన్ని ప్రధానంగా తీసుకుని ఎలక్షన్ తర్వాత ఈ త్రాగునీటి విషయంలో ఈ ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీరింగ్ ఎవరైతే మన ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు పిలిపించి ప్రతి చోట కూడా ఈ త్రాగునీటి సమస్య మీద నేను కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ క్రమంలో వాళ్ళు చాలా మటుకు ప్రజలందరికీ కూడా త్రాగునీరు అందించడం చేశారు. అయితే గతంలో ఈ కాలువల యొక్క నీరు ఏ విధంగా ఉండేది అనేది పెద్దలందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు రోడ్డును పోయే ప్రతి ఒక్కరు దాహం వేస్తే అక్కడ ఆగి కాలువలో నీరు తాగే పరిస్థితి ఏర్పడేది. అయితే ఇప్పుడు కనీసం ఆ నీటిలో దిగి కాళ్ళు కడుక్కుంటా కూడా ఎవరు సాహసించట్లేదు. దీనికి కారణం ఏంటంటే మొత్తం ఎక్కడి నుంచి అయితే ఇది స్టార్ట్ అయిందో అక్కడి నుంచి కూడా ఈ నీరు కలుషితం అయిపోయింది. కలుషితం అవడానికి ప్రధానమైనటువంటి కారణం మనమే. వ్యర్థాలన్నీ కూడా కాలువలోకి విడిచిపెట్టి దాన్ని అసలు నాకు సంబంధం లేదు ఈ నీటితో అన్నట్టు చేయటం వల్ల ఈ నీరంతా కాలుష్యం చెంది మనం ఆ నీటిని తాగటం కాదు కదా, తాగటానికి కూడా సాహసించలేకపోతున్నాం. సో ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రధానంగా కేంద్రం నుండి మా ప్రియతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు కేంద్రం నుండి అక్కడ ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడి ఈ త్రాగునీటి మీద ప్రత్యేకమైనటువంటి చర్య తీసుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి దీని గురించి ఒక ప్లాన్ తీసుకుని ఏం చేస్తే బాగుంటుంది ఈ ప్రాంత ప్రజలకి అనేది ఆలోచించి, నిపుణులతో ఆలోచించి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఆ నిర్ణయమే అఖండ గోదావరి జలాల్ని శుద్ధి చేసి ఈ ప్రాంత ప్రజలకి తాగునీటిగా ఇవ్వాలనే ఆలోచన చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మెగా ఇంజనీరింగ్ వారు వారి యొక్క కృషితోటి ఈ కాంట్రాక్ట్ దక్కించుకుని వారి ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా కొన్ని ప్రాంతాల్లో ఈ పైప్ లైన్ స్టార్ట్ అవటం, అదేవిధంగా నరేంద్రపురం, గన్నవరం, ఇంకా మిగతా ప్రాంతాలు కూడా ఈ పవర్ హెడ్ ట్యాంక్స్ ఇవన్నీ దీనికి ప్రత్యేకించి ట్యాంక్స్ అన్ని కూడా తయారు చేస్తారు. చేసి ఈ ప్రాంత ప్రజలకి ఎక్కడా కూడా త్రాగునీటి సమస్య అనేది లేకుండా చేయటమే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే బొబ్బర్లంక దగ్గర ఆ పరిసర ప్రాంతాల్లో ఈ యొక్క ప్లాంట్ ని ఏర్పాటు చేసి అక్కడే శుద్ధి చేసి ఆ శుద్ధీకరణ ద్వారా వచ్చినటువంటి వాటర్ని ఈ ట్రంక్ పైప్ లైన్ ద్వారా మనకి సప్లై చేయడం జరుగుతుంది. దీన్ని ఈ మెగా ఇంజనీరింగ్ వారు ప్రత్యేకించి శ్రద్ధ తీసుకుని, ఇంతకుముందు మా నాయకులు చెప్పినట్టుగా రోడ్డు పక్కన ఎవరికి ఏ విధమైనటువంటి రహదారుల్లో కూడా ఇబ్బందులు కలగకుండా చేయాలని ఈ రోజు మీకు సూచనలు ఇస్తున్నాం. దాన్ని మీరు తప్పనిసరిగా పాటించాలి. అదేవిధంగా ఇన్ టైంలో ఏదైతే మీరు 2 years time తీసుకున్నారో ఆ టైంలో కంప్లీట్ చేయాలని కూడా మిమ్మల్ని కోరటం జరుగుతుంది. అయితే ఇది పి గన్నవరం నియోజకవర్గంలో మనం ఎక్కువగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఈ త్రాగునీటి సమస్య లేకుండా చేయటం కోసమే ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి ముఖ్యంగా మన నియోజకవర్గంలో గన్నవరం నుండి అటు ముంగండ, నరేంద్రపురం ఈ ప్రాంతాల్లో ఏవైతే ఇంతకు ముందు సిపిడబ్ల్యూఎస్ స్కీమ్స్ ఉన్నాయో దానికి అనుగుణంగా చేసుకుని పాత ఉన్నటువంటి వాటితో పాటు ఇవి కూడా అనుసంధానం చేసి ప్రతి ఒక్కరికి తాగునీటి అందిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి తాగునీటి సమస్యను అధిగమించాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ రాగానే వాళ్ళతోటి అనేక సార్లు మీటింగ్ జరిపి దీని గురించి ప్రత్యేకించి ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ క్రమంలోనే ఈరోజు ఈ పని శంకుస్థాపన చేయడం జరిగింది. అటువంటి సమస్యను సరే అధిగమించడానికి, పరిష్కరించడానికి నేను ముందుంటానని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్లో రోడ్డు సమస్య తీర్చడం జరిగింది. అదేవిధంగా ఈ మెగా ఇంజనీరింగ్ వారు మనకి కరెక్ట్ గా సహకరిస్తే ఈ త్రాగునీటి సమస్య కూడా పోతుంది. మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు మొన్నే ఒక సూచన ఇచ్చారు, రోడ్స్, తాగునీరు, వాటి తర్వాత డ్రైనేజ్ వ్యవస్థను కూడా సక్రమంగా చేస్తాం, మీ నియోజకవర్గానికి సరిపడినటువంటి నిధులు కూడా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. త్వరలోనే డ్రైనేజ్ వ్యవస్థను కూడా మీకు సక్రమంగా చేస్తున్నారు. అది కూడా మన నియోజకవర్గంలో చాలా చోట్ల ఈ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా కంప్లీట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
పాత్రికా విలేకరులకు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కూటమి నాయకులందరూ కూడా, వేదిక ముందు కూర్చున్నటువంటి నాయకులందరూ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మరి పి గన్నవరం నియోజకవర్గాల్లో 68 గ్రామాలకి సంబంధించి ఈ తాగునీటి కోసం ఈ మెగా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, మరి సుమారు పి గన్నవరం నియోజకవర్గంలో 50 చదరపు కిలోమీటర్ల వ్యవధిలో ఈ పైప్ లైన్లు, సబ్ లైన్లు ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా మరి సురక్షిత మంచినీరు ప్రతి గ్రామాలకి అందజేయడంలో మన నియోజకవర్గ శాసనసభ్యులు చాలా విశిష్టమైన కృషి చేశారు. మరి అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఇందాక డివి గారు చెప్తారు, ఎవరో చెప్పారు, మరి ఒకప్పుడు ఈ కాలువల్లోనే డైరెక్ట్గా మంచినీళ్ళు తాగేవాళ్ళం ఒక 30 సంవత్సరాల కిందట. మరి అప్పటి నుంచి ఈ రోడ్ల పక్కనే ఈ షాపులు నిర్వహించడం, మరి వాళ్ళు అందరూ కలుషితం చేయడం, మరి అలాగే పి గన్నవరంలోని సెంటర్లో ఈ షాపుల ద్వారా ఈ వ్యర్థాలను వదలడంలో మరి దాన్ని కూడా చాకచక్యంగా మరి షాపుల్ని ఇది చేసి మరి అటువంటి మంచి కార్యక్రమాలు చేశారు మన ఎమ్మెల్యే గారు. మరి అదేవిధంగా నియోజకవర్గంలో ఈ మంచినీళ్ళే కాకుండా మంచి విద్యుత్ లైన్లు కాకుండా కానివ్వండి, అలాగే ఇప్పటికే రోడ్లను చూస్తే మరి కని విని ఎరగని రీతిలో పి గన్నవరం సెంటర్లో, మెయిన్ సెంటర్లో 3 రోడ్ జంక్షన్లో మరి కొన్ని దశాబ్దాల కాలం పాటు బాధలు పడుతున్నటువంటి ఆ రోడ్డును మరి చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి రోడ్డు నిర్మించిన మన ఎమ్మెల్యే గారికి ఈ సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి స్థానికులు కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you.
చేపడుతున్నటువంటి వాటర్ గ్రిడ్ పనులకు సంబంధించి ట్రంక్ పైప్ లైన్ నిర్మాణం చేపట్టడానికి గాను శంకుస్థాపన కార్యక్రమానికి చేసినటువంటి యావన్ మంది ప్రజానీకానికి, నాయకులకు, మరి ముఖ్యంగా మన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారికి నమస్కారం సార్. మా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ తరఫున, మెగా ఇంజనీరింగ్ టీం తరఫున మీకు ఆహ్వానం పలుకుతున్నాం సార్. ముందుగా.